హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు మన మహీంద్రా ట్రాక్టర్ మనకు హైడ్రాలిక్ ఫిల్టర్ అనేది వస్తుంది. ఫిల్టర్ అనేది ప్రతి రెండు సర్వీస్లో ఒకసారి మార్చుకోవాలా. మార్చుకుంటే కనుక మనకు బండికి లిఫ్ట్ లేయడానికి బాగుంటుంది, ఆయిల్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది, డస్ట్ ఉండే ఆయిల్ అంతా బాగా ఫిల్టర్ చేస్తుంది. ఈ ఫిల్టర్ అనేది మనం మార్చుకోకుండా ఉండడం వలన ఏమవుతుందంటే మనకు లిఫ్ట్ ప్రాబ్లం రావడం జరుగుతుంది. సో ఈ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిన తర్వాత మనకు హైడ్రాలిక్ లిఫ్ట్ అనేది సరిగా పని చేయకుండా ఉంటుంది. సో దానివలన మనము హైడ్రాలిక్ ఫిల్టర్ అనేది ఖచ్చితంగా రీప్లేస్మెంట్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఎవ్రీ 2 సర్వీస్కి ఒకసారి ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటే కనుక లిఫ్ట్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కొత్త ఫిల్టర్ అంటే మనకు ఈ విధంగా ఉంటుంది హైట్. సో కంపెనీ వాళ్ళు కొద్దిగా దీన్ని పొడుగు అయితే ఇవ్వడం జరిగింది. పాత ఫిల్టర్కి కొత్త ఫిల్టర్కి ఎందుకు పొడుగు ఇచ్చారంటే ఈ చిన్న ఫిల్టర్లు అనేది త్వరగా జామ్ అయిపోతున్నాయి అనేసి దీన్ని కొంచెం ఎక్స్టెన్షన్ ఇవ్వడం అయితే జరిగింది. సో కాబట్టి ఎవ్రీ సర్వీస్కు వీలైతే ఎవ్రీ సర్వీస్కి మార్చుకున్నా కూడా మనకి ఇబ్బంది అనేది ఉండదు. అట్లా లేని పరిస్థితుల్లో ఎవ్రీ 2 సర్వీస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా అయితే చేంజ్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్ కాస్ట్ కూడా ఏం పెద్ద మనకేం ఎక్కువగా ఉండదండి. ఫిల్టర్ కాస్ట్ అనేది మనకు 400 రూపీస్ పడుతుంది. మనం బండి ఇంజిన్ ఆయిల్ చేసుకున్నప్పుడు 400 రూపీస్ మనకి కాదని కానీ మనం చేంజ్ చేసుకుంటే కనుక ఫిల్టర్ మనకి లిఫ్టింగ్ అనే ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. గేర్ ఆయిల్లో ఉండే డస్ట్ కూడా బాగా ఫిల్టర్ అయితే చేయడం జరుగుతుంది.
అరుస్తూనే అరుస్తూనే ఉంటాడు.
లేడంలా శిలాజిత్ లూజ్గా. చూడండి ఫ్రెండ్స్, మనకు పాత ఫిల్టర్కు కొత్త ఫిల్టర్కు తేడా అంటే పాత ఫిల్టర్ చాలా వరకు హైట్ తక్కువ ఉంది, ఒక ఇంచు వరకు కొంచెం పొడుగుగా ఇవ్వడం జరిగింది కొత్త ఫిల్టర్ అయితే. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫిల్టర్ అయితే చేంజ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వాళ్ళు ఐడియా పోయింది. రఘుకుల తిలక రామ. ఎంత కావాలా?
ఈ ఫిల్టర్ మనం వేసుకున్నప్పుడు మరీ ఫుల్ టైట్ అయితే చేసుకోకూడదు ఫ్రెండ్స్. అలా ఫుల్గా టైట్ చేసుకోవడం వల్ల అది పైన రబ్బర్ బోరింగ్ అనేది ఉండడం వలన హీట్ మీద అది కలుసుకోవడం జరుగుతుంది. జస్ట్ మనం హ్యాండ్ టైట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇటువంటి పుల్ల తీసుకొని రెండు టైర్లు అలా టైట్ చేసుకోవాలి, మరీ ఎక్కువ టైట్ చేయాలి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే please do like and subscribe our channel MCM Tractor Worlds.